దీనికి సంబంధించి ఇప్పుడు ఒక తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకు ఆ మెరిట్ లిస్ట్ని సరైనటువంటి విధానంలో వెబ్సైట్లో పొందుపరచలేదు అంటే దీని వెనుక చాలా కుట్ర జరిగింది, అక్రమాలు చోటు చేసుకున్నాయి, అవినీతి జరిగింది అనేది. ఇలాంటి క్రమంలో కొంతమంది కోర్టులో పిటిషన్లు వేసేదాకా వెళ్ళింది. మెరిట్ లిస్ట్ ప్రకారంగా ఎక్కడా కూడా అభ్యర్థులను ఎంపిక చేయలేదు. దీనికి సంబంధించి హైకోర్టు కూడా ప్రభుత్వానికి సీరియస్గా ఒక వార్నింగ్ ఇచ్చింది. దీనికి సంబంధించి పూర్తి నివేదికను సబ్మిట్ చేయాలి. ఇది జరుగుతున్నటువంటి తరుణంలో కొంతమంది స్పోర్ట్స్ కోటా కింద దాదాపుగా ఈ పదహారు వేల పోస్టుల్లో ఏదైతే స్పోర్ట్స్ కోటా కింద నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు దాదాపుగా ఈ ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారో ఈ నాలుగు వందల ఇరవై పోస్టులకు గాను దాదాపుగా తొమ్మిది వేల మంది స్పోర్ట్స్ కోటాలో అప్లై చేశారు. సాధారణంగా స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసేవారు ఎగ్జామ్ రాయక్కర్లా, వారికి ఉన్నటువంటి దాని ప్రకారం సెలెక్ట్ చేయాలి. ఆ బాధ్యత Sports Authority of Andhra Pradesh SAAP బాధ్యత తీసుకుంటుంది. ఇక్కడ ఇప్పుడు ఈ పోస్టుల ఎంపిక విషయంలో అక్రమాలు జరిగాయి పెద్ద ఎత్తున అనేది అభ్యర్థుల ఆరోపణ. దీనికి సంబంధించి సాప్ కార్యాలయం దగ్గర ఆందోళన, నిరసన కార్యక్రమాలు. తమకు అన్ని విధాలుగా ఆ పోస్టుకు మేము అర్హులం, కానీ మమ్మల్ని ఎంపిక చేయలేదు. ఎందుకు చేయలేదు? మేమన్నీ కూడా సరైనటువంటి విధానం ఫార్మెట్లోనే అన్నీ సబ్మిట్ చేసాం, అప్లోడ్ చేసాం. ప్రయారిటీ ప్రకారం మాకు ఇవ్వకుండా ఇక్కడ కొంతమందికి మాత్రమే పోస్టులు రావటం వెనుక భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి అనేది వారు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ చేయాలి, లేని పక్షంలో మేము తాడో పేడో తేల్చుకుంటాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వాన్ని మేము నమ్మాం, ఎందుకంటే నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తారనే దిశగా మేము కూటమికి ఓట్లు వేశాం, ఎప్పటి నుంచో మేము వెయిట్ చేస్తున్నాం ఈ పోస్టుల కోసం అని చెప్పి చాలామంది అక్కడక్కడ చిన్న చిన్న స్కూల్స్లో పదివేలకి పదిహేను వేలకి ఇలా ఉద్యోగాలు చేస్తున్నారు. అన్ని రకాలుగా బీఈడీ చేసి అర్హత ఉన్నప్పటికీ కూడా వారు పోస్టులకు ఎంపిక కాల. మార్క్స్ ఎక్కువ వచ్చాయి, మాకంటే తక్కువ వచ్చినటువంటి అభ్యర్థులకు ఎలా మీరు చేస్తారు? సరే, రిజర్వేషన్ కేటగిరీ వైజ్గా వారిని చేశారంటే ఒక అర్థం ఉంది. ఓసీ కేటగిరీలో కూడా తమకు అన్యాయం జరిగింది అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దీనికి సంబంధించి రెండు రోజుల నుంచి ఎప్పుడైతే లిస్ట్ బయటకు వచ్చిందో దానికి సంబంధించి ఆయా జిల్లా కేంద్రాల వద్ద, అంటే డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ డిఈఓ కార్యాలయాల వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మాకు సమాధానం చెప్పండి, ఎందుకు ఈ విధమైనటువంటి జరిగింది అనేది డైరెక్ట్గా ఆరోపిస్తున్నారు. అవకతవకలు జరిగాయి, సమగ్రంగా న్యాయ విచారణ జరగాలి దీని మీదని కొంతమంది ఇప్పటికే కోర్టులో పిటిషన్ వేశారు. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ కోటాలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి అనేది వారి యొక్క ఆరోపణ. దీనికి సంబంధించి మరి కూటమి ప్రభుత్వం ఏ రకమైనటువంటి విధానంతో నిర్ణయం తీసుకుంటుంది అనేది చాలామంది నెంబర్ వన్ మీడియాతో కూడా మాట్లాడారు. మాకు అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎందుకు ఇలా వ్యవహరించింది, మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం, మేము అన్నిటికీ అర్హులం, కానీ మమ్మల్ని మాత్రం ఎంపిక చేయకపోవటానికి వెనుక కారణాలేంటి, సరైనటువంటి రీజన్ చెప్పకుండా మమ్మల్ని పక్కన పెట్టారు, ఎందుకు పక్కన పెట్టారు, దీంట్లో భారీ ఎత్తున అక్రమాలు జరిగాయి అని ప్రధానంగా ఆరోపిస్తున్నారు. సాప్ కార్యాలయం దగ్గర ధర్నా చేసినటువంటి కొంతమంది అభిప్రాయాలను ఒకసారి మనం చూద్దాం.
మా మిస్సెస్ స్పోర్ట్స్ డిఎస్సిలో సెలెక్ట్ అయ్యారు. యాక్చువల్లీ వీళ్ళకి వెరిఫికేషన్ సెకండ్ థర్డ్ జరిగింది మేడం, ఆగస్ట్ సెకండ్ థర్డ్ జరిగింది. వీళ్ళు ఏమన్నారంటే రగ్బీ అసోసియేషన్ది గుర్తింపు ఉంది, రగ్బీ గేమ్కి గుర్తింపు ఉందని మాకు వెరిఫికేషన్ అప్పుడు చెప్పారు. ఆ తర్వాత టెంటేటివ్ టెంటేటివ్ లిస్ట్ ఇచ్చారు మేడం. టెంటేటివ్ లిస్ట్ ఇచ్చారు. టెంటేటివ్ లిస్ట్లో కూడా కర్నూలులో ఈమె సిక్స్త్ ర్యాంకుగా వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళు అబ్జెక్షన్స్ అడిగారు. అబ్జెక్షన్స్ రైజ్ అదంతా చేసిన వాళ్ళు అంతా అయిపోయిన తర్వాత వీళ్ళది మా మిస్సెస్ అయితే రిమార్క్స్ ఏం లేదు. ఈరోజు వచ్చి అడిగితే నిన్న సెలక్షన్ లిస్ట్లో ఈమె పేరు రాలేదండి. ఈమె ఎస్జిటిలో టాప్ ర్యాంక్లో ఉన్నారు.
నేను మా మిస్సెస్ తోటి వచ్చానండి. బయాలజీ ఎస్జిటిలో మూడిట్లో సెలెక్ట్ అయిందండి. ఫస్ట్ గ్రీవెన్స్ పిలిచారు. గ్రీవెన్స్ పిలిచినప్పుడు గ్రీవెన్స్ ఇచ్చిందండి. గ్రీవెన్స్ సక్సెస్ అయిందని ఇక్కడ తీసుకున్న రమేష్ గారును వేరే అతను చెప్పారు. చెప్పినప్పుడు మేడం గారు పదే పదే సార్లు పది సార్లు అడిగారు. పది సార్లు అడిగినా నీ గ్రీవెన్స్ సక్సెస్ అయిపోయిందమ్మా, నువ్వు వెళ్ళిపో అన్నారు. మేము గ్రీవెన్స్ అయిన త్రీ డేస్ ఫోర్ డేస్ కూడా మెరిట్ లిస్ట్ పెడతారేమో, ఇప్పుడు స్పోర్ట్స్ ఎలాగ పెట్టారో మెరిట్ లిస్టు అలా కూడా స్పోర్ట్స్ కూడా గ్రీవెన్స్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్ పెడితే చూసుకుందారని మేము ఎంతో ఆశతో ఉన్నాము. అయితే మెరిట్ మెరిట్ లిస్ట్ పెట్టకుండా శాప్ వారు డైరెక్టర్గా పోస్టులకి ఆర్డర్ ఇచ్చేశారు.
మరి మెరిట్ లిస్ట్లో ఎందుకు పెట్టలేదు అనుకుంటున్నారు మీరు?
ఎందుకు పెట్టలేదు ఏంటనేది తెలియదు, కానీ వాళ్ళు ఇచ్చిన ప్రియారిటీ మాత్రం శాప్కి August second third verification physical వెరిఫికేషన్కి వచ్చాం, అది సక్సెస్ అయింది. వాళ్ళు వాళ్ళు అడిగినట్టు బ్యాకప్ పెట్టాం, మా సర్టిఫికెట్స్ అన్నీ కన్సిడర్ చేశారు. కానీ ఫైనల్కి వచ్చేసరికి జెన్యున్ లేదని, జెన్యున్ అంటే మేము ఆడిన సర్టిఫికేట్ జెన్యున్ కాదని చెప్తున్నారు. అయితే మేము ఆడాము, మమ్మల్ని ఆడించిన వాళ్ళు ఉన్నారు, అసోసియేషను సెక్రటరీస్ వాళ్ళందరూ ఉన్నారు. కాకపోతే వాళ్ళు రికార్డ్స్ అడుగుతున్నారు. వాళ్ళు ఎవరు జెన్యున్ ఇచ్చినా రికార్డ్స్ are not found.
She was genuine అంటున్నారు. కాకపోతే తను ఆడింది సిన్సియరే, మేము ఒప్పుకుంటున్నాం, తను ఆడిన దాన్ని బట్టి ప్రియారిటీ ఇవ్వండి అంటున్నారు. కాకపోతే రికార్డ్స్ చూపించమంటున్నారు. ఎవరు అడిగినా మేము మా చైర్మన్ సార్ వాళ్ళని అడుగుతున్నాం, ప్రెసిడెంట్ సార్ వాళ్ళని. వాళ్ళు అంటున్నారు అసోసియేషన్ ప్రెసిడెంట్ వాళ్ళు రికార్డ్స్ అనేవి ఉండవు, నువ్వు సెల్ఫ్ ఎఫిడవిటీ, నేను ఆడాను కాదని ఒకవేళ మీరు ప్రూవ్ చేయండి, అప్పుడు మీరు ఎలాంటి శిక్ష చేసినా నేను తీసుకుంటాను, నాకు నేను సెల్ఫ్ ఎఫిడవిటీ అని చెప్పమన్నారు.
మేము వచ్చి ద్రావిడ యూనివర్సిటీలో ఆడినాం మేడం. అక్కడ ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ చేసుకున్నాము. ఎంఏ, బీఈడి అన్నీ కూడా ఆడే కంప్లీట్ చేసినాము. బీఈడి అప్పుడు మేము బాల్ బ్యాడ్మింటన్ ఆడినాం మేడం. నేషనల్ లెవెల్లో మాకు సర్టిఫికేట్ వచ్చింది మేడం. ఆల్ ఇండియన్ ఇంటర్ టోర్నమెంట్లో మేము పార్టిసిపేట్ చేసినాము. ఆల్ ఇండియన్ వాళ్ళంతా మా యూనివర్సిటీలో వచ్చి ఆడినారు, మాకు సర్టిఫికేట్ ఇచ్చినారు మేడం. ఇప్పుడు ఆ సర్టిఫికేటు that means genuine కాదనేసి వాళ్ళు ఫేక్ అనేసి కన్సిడర్ చేస్తున్నారు మేడం. వాళ్ళు ఫస్ట్ ఏమన్నారంటే జెన్యూన్ సర్టిఫికేట్ అడిగారు మేడం. జెన్యూన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినాము. మళ్ళీ బ్యాకప్ అడిగారు, బ్యాకప్ సబ్మిట్ చేసినాము. వాళ్ళు అడిగింది అన్నీ సబ్మిట్ చేసినాము మేడం. విత్ ప్రూఫ్తో సహా సబ్మిట్ చేసాము. మెయిల్ మెయిల్ తీసినారు మేడం మా సారు, అది కూడా ఫార్వర్డ్ చేసినాము. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు మీది ఫేక్ అనేసి చెప్తున్నారు మేడం. కానీ ఫేక్ అంటే మెరిట్ లిస్ట్లో నా పేరు సెకండ్ ప్లేస్లో వచ్చింది మేడం. సెకండ్ ప్లేస్లో వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకా టెండెంట్ లిస్ట్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. నాకన్నా కింద
మరి మీది ఫేక్ సర్టిఫికేట్స్ అయితే మీరు చెప్పినట్టు లిస్ట్లో మీ పేరు ఎందుకు ఉంది?
ఎందుకు వచ్చిందో తెలియడం లేదు మేడం. అదే అలాగే సౌత్ జోన్లో ఉన్న కింద ఉన్న అమ్మాయికి నా వచ్చింది మేడం పేరు. నాకన్నా కింద ఉన్నారు ఇద్దరు పిల్లలు, వాళ్ళకి వచ్చింది. ఇంకొక పోస్ట్ అట్లా మిగలబెట్టినారు. నాకు ఎందుకు రావడం లేదు మేడం? ఇది అన్యాయం మేడం. ఇది ఏం అడిగినా అదంతా సబ్మిట్ చేస్తున్నాం మేడం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్తున్నారు, కరెక్ట్ సమాధానమే రావడం లేదు. మా యూనివర్సిటీ నుంచి ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయినా మేడం. ఫైవ్ మెంబర్స్ ఒక్కరు కూడా జాబ్ రాలేదు మేడం. ఇది చాలా అన్యాయం మేడం.
నా పేరు సురేష్ మేడం, కుప్పం మాది లోకల్లో, సీఎం సార్ సొంత నియోజకవర్గము. మేము చదివింది కూడా ద్రావిడ యూనివర్సిటీలోనే. ఫేక్ సర్టిఫికేట్లు అంటూ ఉన్నారు. ఇది యూనివర్సిటీ కన్సిడర్ చేసి ఇచ్చిన సర్టిఫికేట్లే మేడం ఇవి. ఫేక్ సర్టిఫికేట్లు మేము ఎందుకు ఇస్తాం మేడం? యూనివర్సిటీ వాళ్ళు ఏది ప్రొవైడ్ చేస్తే అదే కదా ఇస్తాము. సీఎం సొంత వర్గం నియోజకవర్గంలో ఉండే యూనివర్సిటీనే ఫేక్ యూనివర్సిటీ, ఫ్రాడ్ యూనివర్సిటీ ఏదేదో మాట్లాడుతున్నారు.
ఎవరన్నారు ఫేక్ యూనివర్సిటీ అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నారా?
అసలు ద్రావిడ యూనివర్సిటీ అంటే అయ్యో మీకు దండము, మీ ద్రావిడ యూనివర్సిటీ కూడా దండము, నేనేం మాట్లాడలేదు, ఇన్వాల్వ్ అయ్యలేదు మీ యూనివర్సిటీ అండి అని ఆ పైన ఉండే సార్లు చెప్తున్నాను మేడం.
మరి మరి దానిలోనే
దీని గురించి ప్రభుత్వానికి తెలియదు అనుకుంటున్నాను మేడం. ఇది శాప్ వాళ్ళు కాబట్టి ఈ సీఎం గారు, లోకేష్ గారు దీనిపైన న్యాయం మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాను మేడం.
మేడం నా పేరు కొమ్ము ప్రేమ్ కుమార్ మేడం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చాను. నేను థర్టీ సిక్స్ నేషనల్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ సాధించాను మేడం. అదేవిధంగా all India university gold medal కూడా సాధించాను మేడం. అయితే ఇప్పుడు ప్రకాశం జిల్లా నుంచి జోన్ త్రీలో నేను అప్లై చేసుకున్నాను మేడం. జోన్ త్రీలో అప్లై చేస్తే టెన్ టెన్ టూ ప్రయస్ ప్రయారిటీ లిస్ట్లో నేను ముందుగా ఉన్నాను మేడం. తొమ్మిదో ప్రయారిటీగా ఉన్నాను. నా ముందున్న వాళ్ళ ముందున్న వాళ్ళందరూ ఎస్ ఎస్ఏపిఈకి వెళ్ళిపోయారు మేడం. అయితే తర్వాత ప్రయారిటీ నాకు ఇవ్వాల్సింది పోయి నా తర్వాత ఉన్న ఇదిగో ఇదిగోండి madam, ten ten two priority లిస్ట్లో నా పేరు ఉంది మేడం ఫస్ట్.
కొమ్ము ప్రేమ్ కుమార్ మేడం. ఈ అబ్బాయికి ఇప్పుడు జాబ్ ఇచ్చారు మేడం. కానీ ఇద్దరిది ఒకటే గేమ్ మేడం, ఒకటే ఈవెంట్ జరిగింది. National soft ball madam, national game bronze medal, ఆ అబ్బాయి కూడా బ్రాంజ్ మెడల్. కాకపోతే ఏంటంటే ఇక్కడ జియో నెంబర్ ఫోర్ ప్రకారం అయితే ఎవరు సర్టిఫికేట్ ఈక్వల్ అయితే ఏజ్ ప్రయారిటీ తీసుకోమని చెప్పారు మేడం. అయితే ఏడేం జరిగిందంటే నాకు కాకుండా నా కింద ఉన్న అబ్బాయికి ఇవ్వడం జరిగింది మేడం. టెన్ టెన్ ప్రయారిటీ లిస్ట్లో నేను ముందే ఉన్నాను మేడం. ఆ అబ్బాయి అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా రాలేదు మేడం. నేను వెరిఫికేషన్కి వచ్చాను, అబ్బాయి వెరిఫికేషన్ కూడా రాలా. అట్లాంటిది ఆ అబ్బాయికి క్యాన్సిల్ చేశాను మేడం జాబు. ఇప్పుడు నేను ఏం చేయాలనేది అర్థం, ఇక్కడ అడిగితేనేమో ఏమీ నాకు ఆన్సర్ చెప్పట్లేదు మేడం.
ఇది పరిస్థితి. మొత్తానికైతే మాకు న్యాయం జరగాలి. ఎక్కువగా ఈ స్పోర్ట్స్ కోటాలో ఎవరైతే ఎంపిక కాలేదో వారంతా మహిళలు. కబడ్డీ విభాగంలో, ఖోఖో, అలాగే అథ్లెటిక్స్, రకరకాల క్రికెట్, ఇట్లా ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టుల్లో ఇవ్వకపోయినా మేము ఏదైతే ప్రయారిటీ ప్రకారం పెట్టుకున్నామో దానికి కూడా సెలెక్ట్ చేయలేదు. కొన్ని పోస్టులను అలా పెట్టి క్యారీ ఫార్వర్డ్ అనేది పెట్టారు. ఎందుకు ఎక్కడా కూడా ఒక క్లారిటీ, ఒక సరైనటువంటి ఇది లేదు. దీనికి సంబంధించి మాకు పూర్తిగా సమాచారం తెలియజేయాలి. ఏ ప్రాతిపదికన వారిని సెలెక్ట్ చేశారు అనేది మాకు తెలియాలి అనేది ఇప్పుడు వారి ప్రధానమైనటువంటి డిమాండ్. ఒక పక్కనేమో అభ్యర్థులు ఎవరైతే ఆశించినటువంటి వారు ఉన్నారో, అర్హులైన వారు మాకు ఎట్లయినా సరే ఈసారి పోస్ట్ లభిస్తుంది, వస్తుంది అని కొండంత ఆశ పెట్టుకున్నవారు, అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్లుగా వారి పరిస్థితి పాపం ఉంది. దీనికి సంబంధించి వారైతే ఆ విధంగా ఆందోళన చేస్తుంటే మరికొద్ది గంటల్లోనే దీనికి సంబంధించి భారీ ఎత్తున అభినందన సభ ఏర్పాటు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి ఎవరైతే వారు ఆరోపిస్తున్నారు అది ఎంతవరకు మరి ప్రభుత్వం నుంచి కానీ సాప్ నుంచి ఏ రకమైనటువంటి సమాధానం వస్తుంది అనేది ఇక్కడ చాలా క్లియర్గా మనం చూడాలి. మొత్తానికైతే మేము న్యాయ పోరాటం చేస్తాం, దీనికి సంబంధించి ఎంత దూరమైనా వెళ్తాం, ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటాం, మమ్మల్ని ఎందుకు ఈ విధంగా చూస్తున్నారు, అన్ని రకాలుగా అర్హత ఉన్నప్పటికీ అన్ని సర్టిఫికెట్లు సరైనటువంటి ఫార్మేట్లో పెట్టినప్పటికీ మాపై ఎందుకు ఇంత ఉదాసీన వైఖరి, మాకు న్యాయం చేయండి అని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్ కూడా ప్రభుత్వానికి ఈ ఎవరైతే సెలెక్ట్ కాలేదో, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ వారిని కావాలని పక్కన పెట్టారు అనే ఆరోపణలు వస్తున్నటువంటి తరుణంలో సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం తరపున మేము ప్రభుత్వానికి అలాగే సాప్ అధికారులకు కూడా మేము విన్నవించుకునేది ఒకటే, వారి గురించి ఆలోచన చేయండి. ఏ రకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ వారిని ఎందుకు పక్కన పెట్టారు అనేది క్లియర్ కట్గా తెలియజేయాలి. ఏదైనా సరే నువ్వు పనికిరావు అనడానికి ఒక కారణం చెప్పాలి. ఎందుకు రిజెక్ట్ చేశారు, ఎందుకు తిరస్కరించబడ్డారనేది చెప్పాలి క్లియర్గా. కానీ అభ్యర్థులంతా అయోమయం. ఇప్పుడు పిల్లలతో, చిన్నపిల్లలతో వచ్చి పడిగాపులు పడి మాకు కారణం చెప్పండి, మాకంటే తక్కువ మార్కులు వచ్చిన వారిని ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ చేసినటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు, రీజన్ చెప్పనంటే వారు సాప్ అధికారులు, మాకు ప్రభుత్వం నుంచి సరైనటువంటి ఇది ఉండటం వల్ల మేము చేసాం, ఏదైనా ఉంటే మీరు మంత్రి లోకేష్ గారిని కలవండి, ఆయనతో మాట్లాడుకోండి, మా దగ్గర ఎటువంటి హడావిడి చేసినా ఉపయోగం లేదు అన్నట్లుగా చెప్పారండి. దీనికి సంబంధించి కొంతమంది అయితే న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.